మటను తీసుకున్నాను. బాగా కడిగి ఉప్పు పసుపు వేసి షాజీరా చెక్క లవంగం యాలకులు వేసి ఉడికించి పక్కన ఉంచుకున్నాను. ఇదిగో తిరగబాతకు తీసుకున్నాను. దీంట్లో ఉద్దిపప్పు ఆవాలు వేసాను, ఏగా. ఇప్పుడు ఈ ఎర్రగడ్డలు వేసేస్తాను. ఇదిగో ఎర్రగడ్డలు వేసాను. అందరూ అడిగారు, అక్క నీ స్టైల్లో మటన్ చేసి చూపించవని, అందుకని మటను సంగటి చేయబోతున్నాను అనమాట. ఓకే, ఇదిగో ఇలా ఎర్రగడ్డలు వేసుకున్నాను. ఇవి బాగా వేగిపోనిద్దాం. ఓకే, ఇప్పుడు దాంట్లో కావాల్సిన పదార్థాలు ఇదిగో నేను తయారు చేసుకున్న గరం మసాలా, మిరప్పొడి, ధనియాల పొడి, పచ్చి కొబ్బరి కొంచెం తీసుకున్నాను, మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ఇదిగో టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం తెల్లగడ్డ అనమాట. ఓకే, ఇందులో మటన్ ఉడికించుకునేటప్పుడే ఉప్పు, పసుపు, షాజీరా, చెక్క, లవంగం అన్నీ వేసి ఉడికించుకున్నాను. ఓకే, ఇప్పుడు ఈ ఎర్రగడ్డని బాగా వేగనిద్దాం. ఓకే, బాగా రెడ్గా అయినాక మళ్ళీ తర్వాత ప్రాసెస్ చెప్తాను. ఇంకా ఈరోజు మీరేం చేసుకున్నారు? మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? ఒకవేళ మీరు కూడా నా స్టైల్లో చేసుకుంటే ఎలా ఉంది చెప్పండి. ఓకేనా? ఈరోజు మా ఇంట్లో మా పిల్లల కోసం మటన్ కర్రీ, రాగి సంగటి అన్నమాట. ఇదిగో బాగా వేగిపోయింది కదా ఎర్రగడ్డ, సూపర్గా చూడండి ఎంత బాగా వేగిందో. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ వేద్దాం. అల్లం తెల్లగడ్డ, కరివేపాకు. ఓకే, ఇప్పుడు ఈ మసాలా గుమగుమలాడుతుంది. అల్లం తెల్లగడ్డ ఇవి వేగినాయి. ఓకే, ఇప్పుడు టమోటో వేసుకుందాం.
ఇప్పుడు టమాటో కూడా యాడ్ చేసాం కదా, దీన్ని కొంచెం మెత్తగా స్మాష్ అయ్యే వరకు ఉడికిద్దాం. ఎలా ఎలా అంటూ ఉంటే ఆ వేడికి మెత్తగా అయిపోద్ది అనమాట. కాసేపు ఉడికిద్దాం. ఉడకనిద్దాం. ఇదిగో చూడండి, మెత్తగా స్మాష్ అయింది కదా. ఇలా ఇలా మెత్తగా అయింది. ఓకే, ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాం. కొబ్బరి, గరం మసాలా, ధనియాల పొడి, మిరప్పొడి. ఓకే, ఇప్పుడు ఉడికించుకున్న మటన్ కూడా యాడ్ చేసేసుకుందాం ఇందులో. ఓకే, ఇప్పుడు మటన్ కూడా అందులో వేసుకుని కావాల్సిన నీళ్ళు యాడ్ చేసుకున్నాను అనమాట, వాటరు. ఇప్పుడు ఇంకా మనకు మిగిలింది పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నమాట. దాంట్లో బ్యాలెన్స్ వేయవలసింది పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇవి ఈ మటను అర్ధగంట ఉడికించుకుందాం. ఫస్ట్ అయితే ఉడికించాను అర్ధగంటకు పైనే. ఇప్పుడు మళ్ళీ ఒక అరగంట ఉడికించుకుందాం, బాగా దగ్గరకు వస్తుంది. అప్పుడు అవి యాడ్ చేసుకుని దించేసుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి, దించేసుకోండి. ఓకేనా? చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ అవుతుంది. వేడి వేడి రాయలసీమ సంగట్లో పెట్టుకొని తింటే లైఫ్లో మర్చిపోలేరు. ఓకేనా? ట్రై చేయండి, చూపెడతాను. ఇప్పుడు ఒక అరగంట మూత పెట్టి ఉడికించుకుందాం. ఓకే, ఉడికిందేమో చూద్దామా? ఉడికిపోయింది నాన్న. ఇంకా చూడండి, తెలిసిపోతుంది కదా, ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఆ పచ్చిమిర్చి ప్లస్ కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఓకే, కొత్తిమీర, పచ్చిమిర్చి. ఓకే, ఓకే, ఇంకా దింపేయడం. ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాం. ఓకే, ఇదిగో ఇంకా దింపేస్తున్నా. చాలు, హీట్ పట్టింది కొంచెం, చాలు. ఓకే, నమస్కారం. ఈరోజు రాయలసీమ స్పెషల్ రాగి సంగటి. చూడండి, పొగలు వస్తూ ఉంది. అలాగే అలాగే మటన్ కర్రీ అన్నమాట. ఓకే, ఇది అశోకుడికి గరానా పర్పస్కి. ఓకే, మటన్ కర్రీ బాగా ఉడికింది చూడండి, ఎంత బాగా దానికి ఉన్నది కూడా ఊడిపోయింది. అంటే ఇంత బాగా ఉడికించుకోవాలన్నమాట, అప్పుడే మీకు సూపర్గా ఉంటుంది కర్రీ. కొద్దిగా అన్న ఉండాలి కదా మరి అద్దుకోవడానికి. ఓకేనా? చూడండి, అది అశోక్ చక్రవర్తికి. ఇది రాణా ప్రతాప్కి. ఓకేనా? ఓకే. చక్రవర్తి, అశోకుడు, అశోకుడు. బాగుందా? నా బిడ్డలు అడిగారు, మటన్ కర్రీ నీ స్టైల్లో చేసి చూపించమ్మా అని, అందుకే చేశాను అన్నమాట. బాగుంది. బాగుందా? బాగుందని చెప్పు అక్కోళ్ళకి, చెల్లెళ్ళకి. బాగుంది అని చెప్పు. పట్టు పట్టు, తెరుసు. నేను పెడతా, పట్టు, నేను పెడతా, తెరుసు. మియావ్. అశోక్ అన్న బో తింటున్నాడు, నువ్వు కూడా రా తిందు. బో పెట్టవా మియావుకి? ఇంకేం పెడతావు? ఏ పెడతావా? పట్టు, తెరుసు, తెరుసు. పట్టు, కాలుతుంది, కాసేపు ఉండు. పట్టు. అయ్యో, ఉయ్యొద్దు నాన్న. అది పెడతా, కాలుతా ఉంది, పట్టు. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఓకే, బాయ్ బాయ్ చెప్పు నాన్న.